జబర్దస్త్తో బిజీగా ఉన్న స్టార్ యాంకర్ అనసూయ మరోవైపు సెలెక్టివ్ పాత్రలతో సినిమాలో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ మధ్యనే పుష్ప సినిమాలో విలన్ పాత్రలో కనిపించి మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న ఆచార్య అండ్ గాడ్ ఫాదర్ లో కూడా కీలక పాత్ర పోషిస్తోంది. ముఖ్యంగా మలయాళంలో సూపర్ హిట్ అయిన లూసిఫర్ సినిమాకి తెలుగు రీమేక్ గా తెరకెక్కనున్న గాడ్ ఫాదర్ సినిమాలో అనసూయకి మంచి స్కోప్ ఉన్న పాత్ర దొరికింది. మోహన్ రాజా ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ కూడా ఈ సినిమాలో ఒక చిన్న అతిథి పాత్రలో కనిపించనున్న సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రం ఇంకా సెట్స్ పైనే ఉంది. తాజాగా షూటింగ్ సమయంలో చిరంజీవి అనసూయకి గట్టి వార్నింగ్ ఇచ్చారు అని వార్తలు వినిపిస్తున్నాయి. మరి అంతగా వార్నింగ్ ఇచ్చేంత మాట అనసూయ ఏమని ఉంటుంది అని అభిమానులు సైతం షాక్ అయ్యారు. అయితే తాజా సమాచారం ప్రకారం అనసూయకి చిరు వార్నింగ్ ఇచ్చిన మాట వాస్తవమే, కానీ అది కేవలం షూటింగ్ లో భాగమని, ఒక సీన్లో అలా చేయాల్సి వచ్చిందని సమాచారం. ఎన్వి ప్రసాద్ నిర్మిస్తున్న ఈ సినిమాకి ఎస్ఎస్ థమన్ సంగీతం అందిస్తున్నారు. స్టార్ హీరోయిన్ నయనతార ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుండగా సత్యదేవ్ కూడా ఓ కీలక పాత్రలో కనిపించనున్నారు.